Hi guys, welcome back to our YouTube channel. Indiramma ఇళ్ల పట్టాలని కొన్ని దిక్కులని ఇస్తున్నారనమాట. దాని గురించి అయితే ఈరోజు మనం మాట్లాడుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమైంది. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకటి చెప్పుకోవాలి, ఫస్ట్ ఒక మీకు మ్యాటర్ అయితే చెప్తా. కోళ్ళని చికెన్ అయితే ఎవరైతే తింటున్నారో వెంటనే వాళ్ళైతే ఆఫ్ చేయండి, అంటే తినకండి. ఎందుకంటే ఒక వైరస్ అనేది వస్తుందన్నమాట చాలా తెలుగు రాష్ట్రాలలో. దయచేసి ఎవరైతే తింటున్నారో అది బంద్ చేయండి. ఎవరైనా చికెన్ కానీ కోళ్ళు కానీ తీసుకోవడం మాత్రం బంద్ చేయండి, అవి చచ్చిపోతున్నాయి అనమాట. కొంచెం వైరస్ అనేది వస్తుంది, దానివల్ల కొన్ని ప్రాణాపాయ స్థితులు అయితే ఉంటున్నారు అనమాట కొంతమంది. అందుకనే చికెన్ అయితే బంద్ చేయండి, ఓకేనా. ఇంకో విషయానికి వచ్చేసరికి మనకి డబల్ అదే ఇందిరమ్మ ఇళ్ళ గురించి వస్తారు, చూడండి వీడియోని.
ఇక చూసుకున్నట్టయితే అర్హులందరికీ ఇందిరమ్మ ఇళ్లను ఇస్తామని తెలంగాణ శాసన మండలి chief whip doctor Patnam Mahender Reddy అన్నారు. బుధవారం కీసర మండలంలోని చీర్యాల కీసర గ్రామంలో డెబ్బై ఒక మంది ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు పంపిణీ కార్యక్రమంలో పట్నం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లను నిర్మించి ఇవ్వాలనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఇందిరమ్మ ఇళ్లలో మౌలిక వసతులు కల్పనకు ప్రత్యేక కృషి చేస్తామన్నారు తెలిపారు. అర్హులకు రేషన్ కార్డులను అందజేస్తామని, ఇది నిరంతర ప్రక్రియ అని పేర్కొన్నారు. రైతులకు రూపాయలు రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తామని, సాగు భూములకు రైతు భరోసాను ఏక ఏకడ్బందీగా అందజేస్తున్నట్లు తెలిపారు. చిర్యాలలో నలభై డబల్ బెడ్రూమ్ల ఇండ్లకు గాను ఇరవై ఏడు మంది లబ్ధిదారులకే ఇళ్ల పట్టాలను అందజేశారు. మిగతా పదమూడు మంది లబ్ధిదారులకు ఇలా పట్టాలను పంపిణీ చేయకపోవడంతో గ్రామస్తులు నిలదీశారు. దీంతో పట్నం మహేందర్ రెడ్డి సహా congress నేతలు సమావేశం నుంచి అర్ధాంతరంగా ముగించారు. పట్టాలపై స్థానిక తహసీల్దార్ను సంప్రదించి అనుమానాలను నివృత్తి చేసుకోవాలని వారు సూచించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో అన్నమాట. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడిప్పుడైతే కొంతమందికి అయితే ఇందిరమ్మ పట్టాలు అయితే ఇస్తున్నారనమాట. మరి ఎక్కడెక్కడ ఇస్తారు అని చెప్పేసి కూడా మీకు వీడియోలలో క్లారిటీగా అయితే చెప్పడం జరుగుతుంది. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. జై హింద్.